ఇప్పుడున్న వైసీపీ అభ్యర్థి కనిగిరి అభ్యర్థికి ఈ రోజు కూడా నీ సామాజిక వర్గ అభ్యర్థికి బేషరతుగా మద్దతు పలకడం చేతగాని వ్యక్తివి నువ్వు ఇక్కడ ఆ నియోజకవర్గానికి వచ్చి కులాల గురించి మాట్లాడడం నీకు నీ ఆలోచన విధానం ఎటువంటిదో ఈ నియోజకవర్గ ప్రజలు ఆల్రెడీ గమనించారని చెప్పి తప్పనిసరిగా నీకు ఈ నియోజకవర్గ ప్రజలు తగిన గుణపాఠం కూడా నేర్పుతారు. ఈ నియోజకవర్గం ఒక మంచి వాతావరణమైన నియోజకవర్గం, అందరూ కూడా కలిసిమెలిసి ఒక అన్నదమ్ములుగా ఉండే నియోజకవర్గం. ఇటువంటి నియోజకవర్గాల్లో ఇటువంటి హడావుడులు నడవని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, సోదరులారా, మీరు ఒక్కసారి చివరగా మొన్న ఒకసారి అడుగుతా ఉన్నా, ఈ గ్రామ వాసులందరికీ కూడా నేను కూడా మీ మండల వాసిని, ఈ నియోజకవర్గంలోనే బడివారిపాలెం గ్రామంలో పుట్టా, మీ అందరి మధ్యలో పెరిగాను. మీ అందరూ కూడా 20 సంవత్సరాల నన్ను చూసుంటారు. తప్పనిసరిగా ఈ నియోజకవర్గ అభివృద్ధిలో 24 గంటలు కష్టపడి దానిలో ముఖ్యంగా ఈ మండలాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మన మండలం అంతా కూడా సస్యశ్యామలం చేసేదానికి నా వంతు కృషి చేస్తానని చెప్పి మీరు అందరూ ఆశీర్వదించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్ర భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారి అవసరం ఉంది. మీరందరూ అది గుర్తించాలని చెప్పి ఈ 5 సంవత్సరాల్లో ఈ దుర్మార్గ ప్రభుత్వంలో ఒక ట్రాక్టర్ ఇసుక కొనాలంటే 5,000 రూపాయలు పెట్టే కొనేసి పేదవాడు తాగే మద్యం వ్యాపారం కూడా, మద్యం తాగే మద్యంలో కూడా ఈ ముఖ్యమంత్రి వ్యాపారం చేస్తున్నాడంటే ఈ ముఖ్యమంత్రి గారి వ్యవహార శైలి ఎటువంటిదో వాళ్ళ కుటుంబ సభ్యులే ఈ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయొద్దని చెబుతున్నారంటే మనందరం కూడా దాన్ని ఒకసారి ఆలోచిస్తారని చెప్పి ఆ విధంగా మనందరం కూడా ముందుకు పోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.